ఈరోజు వర్ని మండల కేంద్రంలో ఇల్లీగల్గా, అంటే ఎలాంటి పర్మిషన్స్, అనుమతులు లేకుండా పోతంగల్ మండల కేంద్రం నుంచి వచ్చిన ఒక శాండ్ ట్రాక్టర్ను పట్టుకోవడం జరిగింది. దాన్ని మేము మా కస్టడీలో పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఎవరైనా ఇల్లీగల్గా శాండ్ కానీ మొరం కానీ ప్రభుత్వ అనుమతులు లేకుండా ఎవరైనా రవాణా చేసినట్టయితే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఇది అందరూ కూడా గుర్తుంచుకొని ఇసుక మాఫియా కానీ శాండ్ మాఫియా కానీ అనుమతులు తీసుకొని అనుమతులతో మాత్రమే మీరు శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, మొరం ట్రాన్స్పోర్ట్ చేయాలి. అనుమతులు లేకుండా చేస్తే మేము కఠినంగా చర్య తీసుకుంటామని ముఖంగా తెలియజేస్తున్నాం.
ఎక్కడ పట్టుకున్నారు సార్?
మా పెద్దగుట్ట రోడ్లో బడాపాడుకు వెళ్ళే రోడ్లో పట్టుకున్నాం. పట్టుకొని మా సేఫ్ కస్టడీలో పెట్టుకున్నాం. దాని తదుపరి మా ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి ఆ విధంగా చర్య తీసుకుంటాం.